కొంచెం ముందు తీయాలి కదా, అది చేసాం.
ఇది అంతర్పంట ఏమైనా సరే మినువులు.
మినుము అండి.
మినువులు అంటే లాగ్రామ్. ఇది ఎప్పుడు వేసారే? దీనికి
ఇది రెండో పంట సార్, ఇది నెల అవుతుంది. ఇది
నెల అవుతుంది.
ఎక్కడ అమ్ముతున్నారు? రేట్ ఎంత దీనిది? మొదలవుతుంది కదా, 3 సంవత్సరాలు అవట్లేదు కదా.
అంటే మూడు రెండు పూర్తిగా అయిపోయినాయి, మూడు కాలేదు,
మూడు కాలేదు, రెండు
మూడే చెప్పేది,
రెండు పూర్తిగా అయిపోయింది.
పూర్తయింది.
4 నుంచి మీకు చిగురు వచ్చి అది మొదలవుతుంది కదా, అంత మొదలవుతుంది.
రెండు పూర్తి అయిపోయింది, మూడోది వెంకటేశ్వరం అండి.
తమరు వేరే ఎందుకు నమ్మారు? ఎందుకు నమ్మారు?
అనే లేదండి, మామూలుగానే ఇక ఎట్లా లాంగ్ టైం పంటలు వేసుకోవాలి, ఈ దగ్గర బాగా ఇబ్బంది పడుతున్నాం.
ముందేం వేసేవాడు వెంకటేశ్వరు?
ముందు మిర్చి వేసేవాళ్ళం, పత్తి వేసేవాళ్ళం, ఇక అట్లనే ఉండేది.
తోట. మరి ఆ మానుకొని ఇది ఎందుకు నమ్మారు?
ఇక ఇప్పుడు ఇక్కడ ఇబ్బంది చేయటం కూడా ఇబ్బంది అవుతుంది.
ఖర్చు లెక్క పెరుగుతుంది సార్, కూలీ వాళ్ళకి
ఇక లాంగ్
అంటే
ఖర్చు లెక్క పెరుగుతుంది.
పత్తి అయితే కూతురు సార్
ఖర్చులు బాగా ఖర్చులు
కూలి ఒకటి చాలా
సమస్య. పెన్షన్ ఉన్నా పైన డ్రాగన్ ఫ్రూట్స్ కి అట్లా కంచెలు వేస్తేనే ఆగుతున్నాయి అవి.
వేసాం. అది దాన్ని సోలార్ ఫెన్సింగ్ డ్రాగన్ వేసినా కానీ ఇబ్బంది పడుతున్నాం.
అది ఎంత ఖర్చు అయ్యా?
చాలా అవుతుందండి ఆ లెక్క.
చాలా ఖర్చు సార్ అది.
ఎంత ఎకరం కదా ఇప్పుడు? అదేంటి 10 15 గుంటలు కనిపిస్తున్నాయి అవి.
10 లక్ష
ఎకరం ఎకరం వేసారులే కానీ
ఎకరం అది ఎంత?
6 లక్షల దాకా వస్తుంది సార్.
6 లక్షలు అయ్యాయి.
ఉత్త పంట వేయటానికినండి 6 లక్షలు. సో ఫెన్సింగ్ అదంతా అదో 10కి వస్తుంది.
ఆ సోలార్ వేరు వేరు.
10.
10కి వస్తుంది.
మన మామూలుగా మనం అప్పుడు కచ్చకాయలు ఏ చెప్పుకునే వాళ్ళం, ఆ మొక్కలు పెడితే పోతాయి లేవా?
జాలి
అయ్యా ఏం లెక్క చేయట్లేదు సార్ కోతులు.
ఎలా ఆపాలనుకుంటున్నారు ఇప్పుడు?
అసలు ఎలా ఏం లేదు, ఇక
వాటిని ఆపడానికి
అర్థం కావటం
వాటితో పోరాటం చేయడమే సార్.
ఎవరు ఆలోచించాలో ఏమో తెలియట్లేదు.
అర్థమేం కావటం లేదండి.
అది
సోలార్ కూడా పనిచేయబోతుంది. వాడు ఎక్కడ అమ్ముతున్నాడు మళ్ళీ?
మార్కెట్.
తిరిగి
లోకల్ తిరిగి అమ్ముకుంటారు, డైరెక్ట్ ఖమ్మం మార్కెట్
మార్కెట్.
మనం తిరిగి
కట్టిపోతుంది.
DO గారు ఇక్కడ డైరెక్ట్ కలెక్షన్ పాయింట్ పెట్టలేకపోయామా?
అమ్మలేం కదండి.
వీళ్ళు పెడతారు కదా కొన్నిసార్లు.
అంటే ఇల్లందు కానీ మళ్ళీ మన కొత్తగూడెం ఖమ్మంలో
లేదండి, మీకు పెద్ద అడ్వాంటేజ్ ఖమ్మం ఇక్కడ, నల్గొండ అటు, విజయవాడ అటు, 3-4 గంటల్లో అన్నీ చేరుకుంటారు మీరు.
అవును సార్.
ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్గా కంపెనీ కొనే వాళ్ళకి కలెక్షన్ పాయింట్ పెట్టుకుంటాడు. రత్నదీప్, త్రినేత్రనో, డిమార్ట్లు, విమార్ట్లు వాళ్ళు పెట్టుకుంటాడు అమ్మేవాడు.
డిమార్ట్. అవును సార్.
వాళ్ళతో ఎప్పుడన్నా మనం మాట్లాడామా?
మోర్కి ఇచ్చారు సార్,
మళ్ళీ వీళ్ళకి అమ్ముతున్నా
ఇంతకుముందు
మోర్కి ఇచ్చారు
మోరికి ఇచ్చారా?
మోర్కి ఇచ్చాం సార్.
సార్, మోర్కి ఇచ్చారు.
ఏమైంది?
మోర్ దగ్గర అంటే ఎక్కువ బల్క్ తీసుకోరు సార్. మ్యాక్సిమం వాళ్ళు 10 కిలోలు 15 కిలోల కంటే ఎక్కువ తీసుకోరు.
అది మీరు ఎన్ని షాపులకి ఇస్తే అంతనే. మోరికి మీరు ఇక్కడ ఖమ్మంలో అమ్మేదంతా మీరు ఇక్కడ నుంచి కొనొచ్చు అని చెప్పారనుకోండి, 100 కిలోలు 3-4 టన్నులు తీసుకెళ్తారు వాళ్ళు.
కాయ సైజు పెద్దగా ఉంటేనే తీసుకుంటారు సార్ వాళ్ళు.
అది మన రైతులు చెప్పాలి, ఎప్పుడు కట్ చేయాలి, ఎరువు ఎంత, నీళ్ళు ఎంత మనం చెప్పాలి. అది వేసిన తర్వాత కాయ సైజు వాళ్ళ క్వాలిటీ కంట్రోల్ ఉంటుందండి. అది పండించిన తర్వాత రైతుకి ఇక్కడే పెడితే ఇప్పుడు వచ్చి 150 రూపాయలు 250 రూపాయలు తీసుకెళ్తారు. ఆ 100 రూపాయలు మధ్యవర్తికి ఇచ్చేది వీళ్ళ దగ్గర ఉండిపోతుంది కదా, డైరెక్ట్గా షాప్ తీసుకెళ్ళి అమ్ముకుంటాడు. మీరేం చేస్తున్నారు ఇప్పుడు? ఒక ట్రేడర్కి ఇవ్వడం, ట్రేడర్ వెళ్ళి మళ్ళీ వాళ్ళకి అమ్మడం, మధ్యలో 200 రూపాయలు వాళ్ళు తీసుకుంటాడు. మళ్ళీ వాడు వెళ్ళి 200 రూపాయలు పెట్టుకొని కస్టమర్ వాడు అమ్ముతాడు. సరే, వాడు షాప్లో పెట్టుకునే 200 రూపాయలు మనం ఆపలేము, కానీ మధ్యవర్తి అయితే 200 రూపాయలు కాపాడి ఇక్కడే పెట్టచ్చు కదా.
ఆలోచించండి, చూసుకొని నాకు వారం 10 రోజుల్లో కంపెనీలతో మనం మాట్లాడాలన్నా మాట్లాడదాం. ఇప్పుడు ఏం చేస్తాం, ఇలా పెద్ద పండించే గ్రామాలు, ఇదే గ్రామం ఇది కాదు మీరు చెప్పాలి నాకు అది, కానీ ఈ గ్రామంలో మనం ఒక టన్ వరకు ఇవ్వగలము, లేకపోతే 500 కిలోలు ఇవ్వగలము మీరు చెప్పారనుకోండి. ఎన్ని రోజులకు ఒకసారి పంట?
ఇది అంటే నాటిన తర్వాత సార్
వానాకాలం సార్, ఇప్పుడు రాదు సార్,
వానాకాలం
18
జూలై నుంచి
వానాకాలం వస్తుంది సార్.
సార్, ఏప్రిల్లో ఫ్లవరింగ్ వచ్చి ఆగస్టులో దాకా వస్తుంది సార్.
స్టార్ట్ అయింది సార్ ఇది.
పైన హార్టికల్చర్ సంవత్సరానికి వస్తుంది సార్.
వన్ ఫ్రూట్ అయ్యేవి సంవత్సరానికి ఒకసారి కానీ
కొంతమంది ఏం చేస్తారంటే సార్, లైటింగ్ పెట్టి June July నుంచి అక్టోబర్ దాకా కూడా ఇస్తారు సార్.
ఏ టైంలో వస్తాయండి? June, July, August.
మళ్ళీ వాళ్ళు లైటింగ్ పెడితే సార్ డిసెంబర్లో మళ్ళీ ఒక 2 months ఇస్తారు సార్. అయితే ఇక్కడ ఏంటంటే సార్, మన ఖమ్మం జిల్లాలో 75 ఎకరాలు ఉంది సార్ మొత్తం డ్రాగన్ ఫ్రూట్. స్పెసిఫిక్గా ఉంది కాబట్టి వీళ్ళ దగ్గరికి మనుషులు వచ్చేసి కొనుక్కుని వెళ్ళిపోతున్నారు సార్. మనకు మార్కెటింగ్ ప్రాబ్లం అయితే ఇప్పుడు దాకా లేదు సార్.
ఇప్పుడు ఇది ఎకరంలో ఎన్ని చెట్లే?
సార్ కిలోకి వచ్చి 80 నుంచి 100 రూపాయలు సార్.
100 రూపాయలు చేతులు ఇక్కడ కొంటే 100 రూపాయలు ఇస్తున్నారు.
ఇక్కడే సార్, ఫార్మర్ ఫీల్డ్లోనే Sir. Sir
మరి 3 టన్నులు 100 రూపాయలు పెడితే మనకి 3 లక్షలు కదా.
అవును సార్,
3 లక్షలు ఒక్క రైతుకి ఒక ఎకరం నుంచి, ఒక ఎకరం నుంచి.
ఎస్ సార్. అతని ఖర్చు వచ్చేసి సార్ 80 నుంచి 1,00,000 రూపాయలు సార్.
ఖర్చులు ఏంటి అంటే? ఇవన్నీ వదిలేసి, ఇవన్నీ మొదట్లో పెట్టుకున్నట్టు బాగా పెట్టుబడి ఉంటుంది దీంట్లో.
స్టార్టింగ్ ఇదంతా ఇది ఫస్ట్ ఇనిషియల్ కాస్ట్ వచ్చేసి సార్ 5 లక్షలు అవుతుంది సార్ పర్ ఎకరానికి. అది బోన్ ఈ పెట్టుకున్న తర్వాత అన్ని ప్లాంటేషన్ అయితే 5 lakhs అవుతుంది సార్ పర్ ఎకరా.
ఇవి పెట్టుకుంటూ ఫెన్సింగ్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది మరి మొక్క?
20 సంవత్సరాలు.
మా దగ్గరికి వచ్చేసరికి క్లోజ్ అవుతుంది. మళ్ళీ
ఐటీడీఏకి దూరంగా ఉన్నాం.
మళ్ళీ పోయిన సంవత్సరం కూడా అంతే సార్, సబ్సిడీ లేదు.
అమ్మే ఏవో గారు ఏం రావాలనేది నాకు రాసుకొని ఇవ్వండి. అక్కడ ఏం స్కీములు వర్తిస్తున్నాయి, మనకేం రావట్లేదు. IT live చేయడానికి మన ప్రోగ్రామ్ వచ్చింది. మన మండలం దానికి చాలా సూటబుల్, ఎందుకంటే పంపులు ఎక్కువ పడుతున్నాయి మన దగ్గర, కరెంటు ఖర్చులు కూడా కాపాడుకోవచ్చు. రెండోది మనకు అడవి ప్రాంతాల్లో ఉన్నదానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు లైన్ వేయడానికి ఎలాగైనా అనుమతి ఇవ్వట్లేదు. అక్కడ సోలార్ పెట్టేస్తే టక్కని 3 నుంచి 4, 4 నుంచి 6 HP వరకు కూడా నడపడానికి మనం స్కీమ్ ద్వారా పెట్టించవచ్చు. అది కూడా ఇంకెన్ని మంది రైతులు ఉన్నాయని మీరంతా సరే మాకు ఇది ఉపయోగం ఉందని చెప్పుకుంటే పేర్లు తీసుకొని విడతల వారిగా ఇస్తూ పోవడానికి మూడు అంశాల గురించి మాట్లాడడానికి వచ్చింది. నేను మొట్టమొదటిగా మీకున్న కష్టాల గురించి చెప్పండి. మేజర్ కష్టాలు ఏంటి? 100 ఉంటాయి, ఉన్న 5, మొదటి 5 ఏంటి చెప్పండి. చెప్పండి.
మేజర్ అయితే కోతులే సార్, రైతులకు మామూలు కష్టం కాదు.